ఏం చేస్తున్నాక?
పకోడీ వేద్దామని ఉల్లిపాయలు కోస్తున్నాను. సన్నగా తరగాలి ముందుగా.
ఎన్ని ఉల్లిపాయలు అయ్యి?
5.
5 ఉల్లిపాయలు ఎంతమంది తినొచ్చు?
ఒక 6గురు తినొచ్చండి 5 ఉల్లిపాయలు.
ఇది పొదుపుగా 5 ఉల్లిపాయలతో 6గురు పకోడీ ఎలా తినొచ్చో మా అక్క చూపిస్తుంది చూడండి. ఏందక్క ఉట్టు ఉల్లిపాయలు కోసావు, అప్పుడే పెట్టేసావు అది?
పిండి కలుపుకునే లోపల నూనె కాగిద్దని ఆయిల్ పావు పోసుకోవాలండి. ఇది వేడెక్కే లోపల మనం పిండి తయారు చేసుకోవచ్చు అండి.
అక్క ఏంది పండిపోయిన పచ్చిమిరకాయలు?
ఇవి మా చెట్టు కాయలండి, అందుకని వేసేసుకుంటున్నాను.
ఎన్ని వేస్తున్నావు పచ్చిమిర్చి?
10
6 ఉల్లిపాయలు, 10 పచ్చిమిర్చి కాదు, 5 ఉల్లిపాయలు 6 మంది తినొచ్చు అన్నావు కదా.
10 పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకో. కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు మేము ఇలా సన్నగా వేసుకుంటామండి, ఆకులు ఆకులుగా వేసుకొని. ఇదే మంచిదని కరివేపాకు విడిగా తినరుగండి, కూరలో కూడా తీసి పక్కన పెడతారు. మా దొడ్లో కరివేపాకు చెట్టు ఉందండి, అందుకే వద్దే వేస్తాను నేను, దేంట్లో అయినా వద్దే వేస్తాను. సన్నగా తరుక్కొని వేసుకుంటే పకోడీతో పాటు వాళ్ళు తినేసేస్తారు. విడిగా ఆకులు ఆకులు వేస్తే ఏరి పక్కన పెడతారండి. ఇది కప్పుతో 2 కప్పులు శనగపిండి తీసుకుంటున్నానండి.
2 కప్పులు చాలక్క?
2 కప్పులు తీసుకుంటున్నానండి, చాలా అవుతాయండి. 2 కప్పులు శనగపిండి, బియ్యం పిండి 1 కప్పు అండి.
గట్టిగా ఉండవక్క?
లేదు, మెత్తగా ఉంటాయండి. 2 కప్పులు కదా. శనగపిండి వస్తువు చాలామందికి గ్యాస్ అంటారు కదా ఈ మధ్య, అందుకని వాము వేసుకుంటే కొంచెం అరుగుదల ఉంటుంది. జీలకర్ర కూడా మంచిది వేసుకుంటాము. తగ్గ సాల్ట్ వేసుకోవాలండి. నేను సరిపాను అలా చూసి వేసుకుంటాను. వేసుకున్నాక బాగా కలిపి పెట్టుకోవాలి. ఇట్లా గట్టిగా బాగా అంతా మిక్స్ అయ్యేటట్టు చేసుకోవాలండి.
ఇట్లా చూసారు కండి, ఇట్లా వస్తుంది. అప్పుడు కొంచెం వాటర్ తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలండి. తక్కువ వాటరే పట్టిద్దండి, ఎక్కువ పోసుకోమాకండి. గట్టిగా పిసకాలి, ఇలా గట్టిగా. మనకి ఇలా ముద్దల్లే వచ్చేటట్టు చేసుకోవాలండి. కొంతమంది బాగా లూజుగా కలుపుకుంటారు, నేను అలా కలపను, ఇలానే కలుపుకుంటాను. చూసి పకోడీ ఆయిల్ వేడెక్కిందేమో చూసుకున్నానండి. వేడి అయ్యిందా లేదా అని తెలుసుకోవటానికి కొంచెం అలా వేస్తే తెలిసిద్దండి వేడెక్కింది. ఇవి మనం కలుపుకున్నవి తీసుకొని చిన్న చిన్నగా ఇవి ఇలా వేసి గోల్డ్ కలర్లో వచ్చినప్పుడు తీసుకోవాలండి. చిటికలో అయిపోద్దండి. మనము పిండి కలిపేటప్పుడే ఆయిల్ పొయ్యి మీద పెట్టుకుంటే కాగేసిద్ది. పిండి కలిపే లోపల ఆయిల్ కాగిపోద్ది. ఇలా వేసుకోవచ్చండి. గెంటితో ఇలా తిప్పుకోవాలండి కిందకి పైకి. ఇలా వేగుతున్నాయండి. ఇలా ఈ కలర్లోకి రావాలండి. ఇట్లా ఈ కలర్లోకి రాగానే మనం తీసి ప్లేట్లో పెట్టుకోవాలి.
భలే కలర్ఫుల్గా ఉన్నాయి అక్క.
చిటికలో అయిపోద్దండి. ఇది కష్టం అనుకుంటాం కానీ సింపుల్గా అయిపోద్దండి. ట్రై చేసి చూడండి మీరు. కరివేపాకు వేయటాన్ని చూడండి కలర్ఫుల్గా ఎలా ఉన్నాయి. మనకి తింటే కూడా కంటికి మంచిదండి.
అన్నీ సరిపోయినాయి. సూపర్ అక్క, చిటుక్కుని చేసావు.
చిటికలో వంట ఎలా చేయాలో చూడాలనుకుంటే మీ పాపలు కానీ మీ బాబు కానీ స్కూల్కి వెళ్ళి రాగానే స్నాక్స్ ఎలా తయారు చేయాలో చూసి ఈ వీడియో చూసి నేర్చుకొని చేసి పెట్టండి.
ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.